Hello everyone, welcome back to my channel. Sarvapindi మాదిరిగానే జీవితంలో మంచి విషయాలన్నీ సమయాన్ని తీసుకుంటాయి. ఓపికగా ఎదురు చూడడం నేర్చుకోవాలి. ఇవాళ మనం తెలంగాణ స్పెషల్ సర్వపిండి తయారు చేద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల బియ్యం పిండి, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం ఓమా, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా సన్నగా తరిగిన కరివేపాకు వేసి తగినంత నీళ్లు పోసుకుంటూ ముద్దగా అయితే కలుపుకోవాలి. సో కొంచెం చపాతీ పిండి ముద్ద ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకోవాలి. సో ఒక అరగంట తర్వాత సో ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకోవాలన్నమాట. సో కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ముద్దలాగా చేసుకొని ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత మధ్య మధ్యలో రంధ్రాలు పెట్టాలి. ఇవి బాగా ఉడికేలా చేస్తాయి. సో ప్రతి రంధ్రంలోనూ తక్కువగా నూనె వేసి తక్కువ మంటపై సుమారు పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. సో పదిహేను నిమిషాల తర్వాత మంచిగా ఇదైతే కుక్ అవుతుందన్నమాట. ఇది చాలా నెమ్మదిగా చేసుకోవాల్సిన వంటకము. సో బాగా కాలిన తర్వాత దించేసి టీతో కానీ తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.